K two NEWS స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ కి ప్రముఖుల ఘన నివాళులు. నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు ఘన నివాళి. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆయన నివాసంలో కాంగ్రెస్ జాతీయ నాయకురాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, భారత ప్రధాని నరేంద్ర మోడీ నివాళులర్పించారు. మన దేశానికి ఆయన చేసిన సేవలు భారతదేశం ఎన్నటికీ గుర్తుంచుకుంటుందన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మన్మోహన్ సింగ్ నివాసంలో ఆయనకు నివాళులర్పించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు ఆయన చేపట్టిన సంస్కరణలు ఆయనను భారతదేశ చరిత్రలో ప్రముఖుడిగా భావింపబడ్డారు. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా రెండు వేల నాలుగు మే ఇరవై రెండున బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున పంజాబ్, ఇప్పటి చక్వాల్, పాకిస్తాన్లో కోహ్లీ కుటుంబంలో జన్మించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గురుశరణ్ కౌర్తో వివాహమాడిన మన్మోహన్ సింగ్కు ముగ్గురు కుమార్తెలు. వీరి ముగ్గురు మతాంతర వివాహం చేసుకోవడం విశేషం. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, రాజ్యసభ సభ్యుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా దేశానికి ఎనలేని సేవలందించారు. రామాయంపేట మండల కేంద్రంలో స్థానిక మెదక్ చౌరస్తాలో టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాత్ రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
ప్రియతమ నాయకుడు, మాజీ ప్రధానమంత్రి, మాజీ ఆర్థిక మంత్రి, ఆర్థికవేత్త, రిజర్వ్ బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ అయిన మన్మోహన్ సింగ్ గారు అర్ధరాత్రి సమయంలో మరణించడం జరిగింది. దానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు, మేధావులు, ఆర్థికవేత్తలు అందరూ అన్ని రాజకీయ పార్టీల అగ్రనాయకులతో పాటు అన్ని రాజకీయ కార్యకర్తలు కూడా నివాళులర్పిస్తున్నారు. ఈ దేశానికి పాకిస్తాన్, ప్రస్తుతం ఉన్న పాకిస్తాన్ దేశంలో పుట్టిన, దేశ విభజన అనంతరం భారతదేశంలో సెటిల్ అయిన అనంతరం ఉన్నత విద్యను అభ్యసించి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, పివి నరసింహారావు మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా, ఆర్థికవేత్తగా ప్రపంచ దేశాలన్నీ ఆర్థిక మాంద్యంలో కొట్టుమిట్లాడుతున్నప్పుడు భారతదేశాన్ని అగ్రభాగాన నిలిపి మాకు సరిలేదని, సాటి లేదని, మా దగ్గర మేధావులు ఉన్నారు, ఆర్థికవేత్తలున్నారని నిరూపించిన ఏకైక వ్యక్తి, ప్రపంచంలోని ఏకైక వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అటువంటి వ్యక్తిని గుర్తించి సోనియా గాంధీ గారు మన ప్రియతమ నాయకురాలు ప్రధానమంత్రిగా పది సంవత్సరాల పాటు అవకాశం కల్పిస్తే భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రరాజ్యాల సరసన నిలబెట్టిన ఘనత మన్మోహన్ సింగ్ గారిది. అటువంటి మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను కొనసాగించే కొనసాగించడానికి ప్రతి కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త మన్మోహన్ సింగ్ రుణపడి ఉంటూ ఆయన ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఒక గొప్ప మహానుభావుడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద మహానుభావుని కోల్పోవడం జరిగింది. దేశానికి సేవ చేసినటువంటి మహాభాగ్యుడు అతడు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఇలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం పార్టీకి తీరని నష్టం. దీనికి రామాయంపేట మండలం తరఫున, మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అతనికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ రాత్రి పదిన్నర గంటల ప్రాంతంలో అస్తమైనందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున దేశ ప్రజలందరూ కూడా, భారతదేశం తరఫున అందరూ కూడా, ప్రపంచ నాయకులు, ప్రపంచ ప్రజలందరూ కూడా దిగ్బంధికి గురై ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో భారతదేశం ఆర్థిక శక్తిగా ఎదిగిందంటే అది మన్మోహన్ సింగ్ కారణం. దానికి పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఘనంగా ఆయనకు ప్రధానమంత్రి పదవి ఇచ్చి దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడం జరిగింది. ఈ రోజు bjp ప్రభుత్వం మేం చేస్తున్నాం మేం చేస్తున్నాం అంటున్నారు. ఆ రోజు మూల కారణము మన్మోహన్ సింగ్ గారే. ఇలా దేశ ఆర్థిక పరిస్థితి ఇంత బాగా జరుగుతుందంటే, ప్రపంచంలో మనం ఐదో భారత ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నామంటే దానికి కారణం మన మన్మోహన్ సింగ్ గారే. అందుకే దేశ ప్రజలందరూ కూడా, ప్రపంచ నాయకులు, ప్రపంచ ప్రజలందరూ కూడా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు.
ఈరోజు భారత మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారు దివంగతులైనందున మరి రామాయంపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కలిసి ప్రభాత్ గారి ఆధ్వర్యంలో మన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి భారత వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ మరి చిక్కుల్లో ఉండి ఎంతో ఇబ్బందుల్లో ఉన్న నాడు మరి ప్రధానమంత్రిగా మన మన్మోహన్ సింగ్ గారు ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టి ఒక దేశాన్నే మరి ఒక రోల్ మోడల్గా ప్రపంచానికి తలమానికంగా తయారు చేసిన ఘనత మరి సింగ్ గారికి దక్కిందని చెప్పడానికి మేమందరం కూడా సంతోషిస్తున్నాం.
భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి పట్ల నల్గొండ పట్టణంలో శుక్రవారం పట్టణంలోని కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ Z P T C Vanguru Lakshmaiah, market committee chairman Jukuri Ramesh Manmohan Singh చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఇవి ఈనాటి బులెటిన్ విశేషాలు. మరిన్ని వార్తల కోసం చూస్తూ ఉండండి K two news.